వేసవి సెలవుల అనంతరం తెలంగాణ రాష్ట్రంలో పాఠశాలలు పునఃప్రారంభమయ్యాయి. రాష్ట్రంలోని ప్రధాన నగరాలలో ప్రైవేట్ స్కూల్స్ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు ధనార్జనే ధ్యేయంగా అధిక ఫీజులు వసూలు చేస్తున్నాయి. వరంగల్ నగర వ్యాప్తంగా వందలాదిగా ప్రైవేట్ పాఠశాలలున్నాయి. విద్యాబుద్ధులు నేర్పించి ప్రయోజకులను చేసే దిశగా పనిచేయాల్సిన ప్రైవేట్ పాఠశాలలు అక్రమార్జనకు పాల్పడుతున్నాయి. ఫీజులతో వేలల్లో వసూలు చేయడంతో పాటు బుక్స్, యూనిఫామ్స్ తో కూడా వ్యాపారం మొదలుపెట్టారు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి సంవత్సరం ఇదే తంతు జరుగుతున్నా ప్రభుత్వం మాత్రం ప్రైవేట్ ఆగడాలను నియంత్రించడంలో నిర్లక్ష్యం వహిస్తుందని తల్లిదండ్రులు వాపోతున్నారు.
ఇప్పుడున్న తరుణంలో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు మాత్రం విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా ఎక్కువ రేట్, అంటే ఒక టెన్ పర్సెంట్ అలా వాళ్ళ స్కూల్ ఫీజులు కానీ పెంచడము. మరి ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో మరి పేరెంట్స్ని కూడా మనం హెచ్చరించాల్సిన విషయం. ఎందుకంటే మనకి ప్రతి సంవత్సరం స్కూల్ పిల్లలని వాళ్ళు ప్రైవేటు స్కూల్ యొక్క యాజమాన్యానికి వాళ్ళు అట్రాక్షన్ అయిపోయి మా పిల్లల్ని అంతకంటే మంచి స్కూల్లో చదివించాలని ఒక కారణంతో పెద్ద స్కూళ్ళల్లో జాయిన్ చేయడం, అంటే పెద్దవి అంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో జాయిన్ చేయడం జరుగుతుంది. అలా జాయిన్ చేస్తున్నప్పుడు కూడా మరి పేరెంట్స్ కూడా ఏం ఆలోచించుకోవట్లేదు. అందులో స్కూల్లో ఎలా ఉందంటే స్కూల్ ఓన్లీ స్కూల్ ఫీజు అని కాకుండా వాళ్ళకి ఒక వాళ్ళ ఈవెన్ షూ కూడా మా స్కూల్లోనే కొనాలి, స్కూల్ బుక్స్ మా మా స్కూల్లోనే కొనాలి, బ్యాగ్స్ కూడా మా స్కూల్లోనే కొనాలి. మళ్ళీ ఎవ్రీ వీక్ కూడా వాళ్ళకి ఆ ఈవెంట్స్ అని చెప్పేసి పిల్లల దగ్గర దోపిడీ చేయడము ప్రతి ఒక్కటి కూడా. ఇప్పుడు నర్సరీ పిల్లలను కూడా చూసుకుంటే సంవత్సరానికి లక్ష రూపాయలు ఫీజు కట్టాల్సి వస్తుంది. ప్రైవేట్ స్కూల్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము, అధిక ఫీజులు వసూలు చేసిన వాళ్ళ మీద అని అన్నా కూడా ప్రతి సంవత్సరం ఇవి జరుగుతున్నాయి. కొన్ని స్కూల్స్ పేరు నేను అంటే ఉచ్చరించాను, కానీ ప్రతి ఒక్క స్కూల్ పైన దాడి చేయడం కానీ అలాంటివి జరుగుతున్నా కూడా చట్టరీత్యా మాత్రం ఇప్పటివరకు గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. వీటిని గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ని కొంచెం ముందుకు తీసుకెళ్లే విధి విధానాలను కూడా ఆచరించాలని నేను కోరుకుంటున్నాను.
ఫీజుతో పాటు యూనిఫామ్స్, షూస్, బుక్స్ ఇవన్నీ తమ పాఠశాలలోనే కొనుగోలు చేయాలని యాజమాన్యం ఒత్తిడికి గురి చేస్తుందని ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ దోపిడీని అరికట్టాలని కోరుతున్నారు. రాష్ట్రంలో ప్రైవేట్ విద్యా సంస్థలు ప్రభుత్వ నిబంధనలను పాటించకుండా విద్యార్థుల తల్లిదండ్రుల వద్ద నుంచి లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నాయని విద్యార్థుల సంఘాలు మండిపడుతున్నాయి.
విద్యార్థుల దగ్గర, పేద మధ్యతరగతి కుటుంబాల విద్యార్థుల దగ్గర నుంచి వాళ్ళ కుటుంబ ఆర్థిక భారాన్ని మొత్తం కూడా ఏదైతే కార్పొరేటు సెక్టార్ ఏదైతే ఉన్నదో దానికి మొత్తం కూడా ఈ పేద మధ్యతరగతి కుటుంబాల విద్యార్థుల రక్తం తాగడం కోసం ఈరోజు ప్రైవేటు స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, అదేవిధంగా యూనివర్సిటీలు కూడా నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే గవర్నమెంట్ గత ఏడాది గత ఏడాది నుంచి ఏడు వరకు ఫీజు స్ట్రక్చర్ అనేది చాలా పెరిగిందని ప్రైవేట్ కాలేజీ కూడా నిన్న మొన్న మన పేపర్లో ఇరవై ఐదు శాతం ఫీజులు పెంచారు. ఇప్పటికే పేద మధ్య పేద మధ్యతరగతి కుటుంబ విద్యార్థులు కరోనా తర్వాత అస్తవ్యస్తాలు పడుతూ ఇప్పుడిప్పుడు ఆర్థిక పరిస్థితుల్లో కోలుకున్నటువంటి విద్యార్థులు, విద్యార్థి కుటుంబాలు ఇదే తరుణంలో ఇదే తరుణం అనుకొని ప్రైవేటు కార్పొరేట్ సెక్టార్లో ఉన్నటువంటి స్కూల్ ఏవైతే ఉన్నాయో వాటి అవి మొత్తం కూడా అధిక ఇప్పుడు ఇరవై శాతం ఫీజులు పెంచి, అదేవిధంగా వరంగల్ జిల్లాలోనే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఫీజు నియంత్రణ ఏ ప్రభుత్వం వచ్చినా ఫీజు నియంత్రణ చట్టం తీసుకొస్తాము, ఒక విద్యాశాఖ కమిషన్ ఏర్పడగానే ఫీజు నియంత్రణ చట్టం మీద సమీక్ష చేస్తాము, త్వరలో చట్టాలు అమలు చేస్తాము, చట్టం తీసుకొస్తాము అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఇంతవరకు కూడా ఎక్కడ కూడా ఫీజు నియంత్రణ చట్టం తీసుకురాలేదు. వెంటనే ఏదైతే ఉన్నదో ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలి, దీన్ని కఠినంగా అమలు చేయాలి. ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ఇరవై పెంచిన ఇరవై శాతం ఫీజు స్ట్రక్చర్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే గవర్నమెంట్ రద్దు చేపించి ప్రైవేటు స్కూల్ యజమానులతో మాట్లాడి ఈ విధానం ఏదైతే ఉన్నదో ఆ విధానం రద్దు.
ప్రభుత్వ విద్యను తుంగలోకి తొక్కి కార్పొరేట్కు మద్దతు పలికే విధంగా వ్యవహరిస్తున్నారు. విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసి ఫీజు నియంత్రణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలన్నారు. ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తున్నటువంటి ప్రైవేట్ యాజమాన్యాలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించండి, మంచి మంచి స్కిల్స్ నేర్పియండి. ఇట్లా స్కిల్స్ నేర్పించకుండా వాటి కనీసం బడ్జెట్ ప్రవేశపెట్టకుండా సరైన రీతిలో మీరు వాళ్ళకి రిక్రూట్మెంట్ కానీ మౌలిక వసతులు కానీ ఏమీ చేపట్టకుండా ఉన్నందువర ఉన్నందువల్లనే కదా ఇప్పుడు ప్రభుత్వ వ్యవస్థ మొత్తం, ప్రభుత్వ పాఠశాలలు మొత్తం వ్యవస్థ మొత్తం కుంగిపోతున్నాయి. అందుకనే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, ప్రైవేట్ పాఠశాలలో చేర్పిస్తే ఎన్ని ఫీజులైనా పర్లేదు, విద్యార్థులు అక్కడ చదువు ఉంటుందని నేర్పిస్తున్నారు. అక్కడికి పోతే మొత్తం మొత్తము అవి ఎట్లా అంటే చీకటి గదులలో, అపార్ట్మెంట్లలో, షాపింగ్ కాంప్లెక్స్లలో, షట్టర్లలో ఇప్పుడు మనం చూస్తున్నాం. చిన్న చిన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా ప్లే స్కూల్ అని పెట్టి, లేకపోతే హై స్కూల్ పేరుతోటి international curriculum, Oxford curriculum, techno ఈ టెక్నో కరికులం పేరుతోటి చెప్పేది లోకల్ సిలబస్, బోర్డుల మీద మాత్రం ఇంటర్నేషనల్ సిలబస్ పేరుతోటి విచ్చలవిడిగా పర్మిషన్లు తీసుకుంటూ ఒక కాలేజ్ పేరుతోటి పర్మిషన్లు తీసుకొని పలు రకాల ఐదారు బ్రాంచ్లు ఓపెన్ చేసి ఇష్టరీతిలో వాళ్ళు బ్రాంచ్లు ఓపెన్ చేసుకుంటే ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు? మీరు ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడి ఒక ప్రభుత్వ ప్రైవేట్ కళాశాలపై చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. విద్యార్థి సంఘాలపై వాళ్ళకి ఎన్నిసార్లు పర్మిషన్ ఇచ్చినా, ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా, ఎంతమంది దగ్గర పోయి ఎన్ని విధాలుగా విద్యార్థి సంఘాలు పోయి వాళ్ళకు కంప్లైంట్ చేసినా కానీ ఈ యొక్క ప్రభుత్వ ఈ ప్రభుత్వ అధికారులు పట్టించుకోవడం చాలా దురదృష్టకరం.